Hello అండి, welcome back to my channel Creative Craft Kitchen. So ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి అది మనందరికీ చాలా ఇష్టమైన జున్ను. చాలామంది దీన్ని ఇష్టపడతారు కాబట్టి ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. ముందుగా కావాల్సిన పదార్థాలు: బెల్లం ఒక కప్పు, జున్ను పౌడర్, మిల్క్ హాఫ్ లీటర్. ముందుగా పాలని ఒక పాత్రలోకి తీసుకోండి. ఇప్పుడు తరిగిన పంచదార లేదా బెల్లాన్ని కలిపి బాగా కలుపుకోవాలి. పంచదార అయితే హండ్రెడ్ గ్రామ్స్, బెల్లం అయితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు జున్ను పౌడర్ని పాలల్లో వేసి బాగా కలపండి. పౌడర్ పూర్తిగా కరిగే వరకు కలపాలి. తర్వాత ఇందులో యాలకుల పొడి వేసి బాగా కలపండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కుక్కర్లో నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి, లేదంటే స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఇప్పుడు ఈ జున్ను పూర్తిగా గట్టిగా తయారయ్యాక ఫ్రిడ్జ్లో రెండు గంటల పాటు కూల్ చేసి సర్వ్ చేయండి. అంతే, టేస్టీ జున్ను రెడీ. చూశారు కదండి ఎంత సింపుల్గా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See in the next video.